ఇండోర్ సెక్యూరిటీ కెమెరాను మనం ఈ వీడియోలో రివ్యూ చేయబోతున్నాం. ఈ సెక్యూరిటీ కెమెరా ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న సెక్యూరిటీ కెమెరాలో ఇది ఒకటి. ఇప్పటివరకు ఈ సెక్యూరిటీ కెమెరాని 55,700 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఏ ఫీచర్స్తో వచ్చింది, ఎలాంటి స్పెసిఫికేషన్స్ ఇందులో యూజ్ చేశారు, ఈ సెక్యూరిటీ కెమెరా ఏ ధరకు వస్తుంది, దీని రివ్యూ ఎలా ఉందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి సెక్యూరిటీ కెమెరా వీడియోస్ కోసం, కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ గాడ్జెట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ సెక్యూరిటీ కెమెరా యొక్క బ్రాండ్ టాపో, దీని యొక్క మోడల్ C211. ఈ సెక్యూరిటీ కెమెరా ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న సెక్యూరిటీ కెమెరాల్లో ఒకటి. ఇప్పటివరకు ఈ సెక్యూరిటీ కెమెరాని 55,700 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.2 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. C211 security camera యొక్క ప్రైస్. ఈ సెక్యూరిటీ కెమెరాని మనం ఇండోర్లో మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇది వాటర్ ప్రూఫ్తో రావట్లేదు, దీన్ని అవుట్డోర్లో యూజ్ చేసుకోకూడదు. ఇండోర్లో మీరు ఎక్కడైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ Tapo C211 main హైలైట్స్ని, మెయిన్ ఫీచర్స్ని మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ 2K 3 megapixel high డెఫినేషన్తో వస్తుంది. ఈ సెక్యూరిటీ కెమెరా 3 మెగాపిక్సెల్తో రికార్డ్ చేస్తుంది వీడియోస్ని. ఈ 3 మెగాపిక్సెల్తో రికార్డ్ అయిన వీడియోస్ 2K resolution కలిగి ఉంటాయి. హై డెఫినేషన్ వీడియో అవుట్పుట్ని ఇస్తుంది. ఈ సెక్యూరిటీ కెమెరాతో రికార్డ్ అయిన వీడియోస్ చాలా స్పష్టంగా, క్లియర్గా కనిపిస్తాయి. క్లారిటీ చాలా హైగా ఉంటుంది. సెకండ్, పాన్ టిల్ట్ అనే ఫీచర్స్తో వస్తుంది. 360 డిగ్రీస్ హారిజెంటల్గా ఇది రొటేట్ అవుతుంది. 114 డిగ్రీస్ వర్టికల్గా ఇది రొటేట్ అవుతుంది. అంటే ఈ సెక్యూరిటీ కెమెరా పెట్టిన ప్లేస్ మొత్తం కూడా కవర్ చేస్తుంది, ఏ వస్తువు కూడా మిస్ కాదు. Third, detection and instant notification. ఈ కెమెరా ఏదైనా మోషన్ని గుర్తిస్తే వెంటనే మనకి నోటిఫికేషన్ పంపిస్తుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు, పెట్స్, వెహికల్స్ ఏవైనా ఈ కెమెరా ముందుకు వస్తే వెంటనే మన మొబైల్కి నోటిఫికేషన్ ఇన్స్టాంట్గా పంపిస్తుంది. ఫోర్త్, మోషన్ ట్రాకింగ్తో వస్తుంది. ఈ ఫీచర్ వలన కెమెరా కదులుతున్న ఆబ్జెక్ట్ని ఏదైనా గుర్తిస్తే, కదులుతున్న ఆబ్జెక్ట్ కెమెరా ముందుకు వస్తే వెంటనే ఆ ఆబ్జెక్ట్ని ఆటోమేటిక్గా ట్రాక్ చేస్తుంది. ఆ ఆబ్జెక్ట్ మూవ్ అయితే దాంతోపాటు ఇది మూవ్ అవుతూ ట్రాక్ చేస్తుంది. Fifth, 2-way audio. ఈ కెమెరాలో మైక్ మరియు స్పీకర్ ఉన్నాయి. దీనివల్ల మీరు కెమెరా దగ్గర ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతో మీరు మాట్లాడొచ్చు. కెమెరా దగ్గర ఎవరైనా ఉండి కెమెరా దగ్గర మాట్లాడితే మీరు దూరంగా ఉన్నా కానీ మీ మొబైల్ ఫోన్లో వినొచ్చు. Sixth, device sharing. ఈ ఒకే కెమెరా ఫీడ్ని రెండు మొబైల్స్లో మీరు చూడొచ్చు. ఎగ్జాంపుల్కి ఈ కెమెరాతో రికార్డ్ అవుతున్న వీడియోస్ లైవ్ని మీ మొబైల్లో చూడొచ్చు మరియు మీ డాడ్ మొబైల్లో కూడా తను చూసుకోవచ్చు. అంటే 2 మొబైల్స్లో మనం లైవ్ని చూడొచ్చు. Seventh, secure local and cloud storage. ఈ కెమెరాతో రికార్డ్ అవుతున్న వీడియోస్ని మనం రెండు విధాలుగా స్టోర్ చేసుకోవచ్చు. ఒకటి, ఈ కెమెరాలో మైక్రో SD కార్డ్ని మీరు వేయడం ద్వారా 512 GB వరకు మీరు స్టోర్ చేయొచ్చు రికార్డ్ అయిన వీడియోస్ని. ఈ కెమెరా రికార్డ్ చేస్తున్న వీడియోస్ని మైక్రో SD కార్డులో సేవ్ చేస్తుంది. రెండోది క్లౌడ్ స్టోరేజ్. టాపో యాప్ సబ్స్క్రిప్షన్ మీరు తీసుకోవడం ద్వారా ఈ కెమెరాలో రికార్డ్ అవుతున్న వీడియోస్ టాపో యాప్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. Eighth, voice control. ఈ కెమెరాని వాయిస్తో కంట్రోల్ చేయవచ్చు. గూగుల్ అసిస్టెంట్, అమెజాన్ అలెక్సాతో కంట్రోల్ చేయవచ్చు. Hey Google, show me the living room camera అంటే వెంటనే లివింగ్ రూమ్ కెమెరాని లైవ్ ఫీడ్ చూపిస్తుంది. Hey Google, show me the front gate అని అడిగితే వెంటనే ఫ్రంట్ గేట్ దగ్గర ఉన్న కెమెరాని చూపిస్తుంది. ఈ కెమెరా యొక్క బిల్డ్ క్వాలిటీని మనం చూసినట్లయితే ఇది పూర్తిగా ప్లాస్టిక్తో తయారైంది, ABS మెటీరియల్తో తయారు చేయబడింది. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ కెమెరా యొక్క కనెక్టివిటీ వైర్లెస్గా దీన్ని మనం కనెక్ట్ చేసుకోవాలి వైఫై ద్వారా మన మొబైల్కి. పవర్ కార్డెడ్ ఎలక్ట్రిక్ పవర్తో మనం దీన్ని యూజ్ చేసుకోవాలి. ఒక అడాప్టర్ని మనకు ప్రొవైడ్ చేస్తారు, ఆ అడాప్టర్తో దీన్ని రన్ చేసుకోవాలి. ఇది కేవలం ఎలక్ట్రిక్ పవర్ సప్లైతోనే రన్ అవుతుంది. ఎలాంటి ఇన్బిల్ట్ బ్యాటరీస్ ఉండవు. వోల్టేజ్ 220 వోల్ట్స్. మన ఇంటికి వచ్చే ఎలక్ట్రిక్ పవర్ సప్లై 220 వోల్ట్స్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటేజ్ 5.4 what. కేవలం ఇది 5.4 వాట్ విద్యుత్ కన్సంప్షన్తోనే రన్ అవుతుంది. మీ ఇంటికి వచ్చే కరెంట్ బిల్లు ఎలాంటి మార్పు ఉండదు. తక్కువ విద్యుత్తోనే ఇది రన్ అవుతుంది. మీ ఇంట్లో ఇన్వర్టర్స్ ఉన్నా, యూపీఎస్ బ్యాటరీస్ ఉన్నా దానిపైన కూడా ఇది రన్ అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే నైట్ విజన్. ఈ కెమెరా నైట్ టైంలో 30 మీటర్స్ వరకు HD high definition క్వాలిటీతో ఇది వీడియోస్ని రికార్డ్ చేస్తుంది. ఈ 30 మీటర్స్ లోపల రికార్డ్ అయిన వీడియోస్ చాలా క్లియర్గా, క్లారిటీగా నైట్ కలర్స్లో, నైట్ విజన్లో రికార్డ్ చేస్తుంది. దీని యొక్క మెజర్మెంట్స్ని, డైమెన్షన్స్ని మనం చూసినట్లయితే దీని యొక్క హైట్ 11.8 సెంటీమీటర్స్ ఉంటుంది, విడ్త్ 8.5 సెంటీమీటర్స్, లెంత్ 8.7 సెంటీమీటర్స్. ఈ కెమెరా యొక్క వెయిట్ 440 గ్రామ్స్ ఉంటుంది. ఈ సెక్యూరిటీ కెమెరాని మీరు ఇండోర్లో మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో అవుట్డోర్లో దీన్ని యూజ్ చేయొద్దు. ఇది వాటర్ ప్రూఫ్తో రావడం లేదు. దీనిపైన వాటర్ పోయడం, కడగడం లాంటివి చేయొద్దు. తడి గుడ్డతో దీన్ని తుడవచ్చు, కానీ వాటర్ పడకూడదు. ఈ కెమెరా వాటర్ ప్రూఫ్ కాదు. దీన్ని మనం ఆర్డర్ పెట్టుకుంటే what is in the box, Tapo C211 camera వస్తుంది, power adapter, quick user manual guide, mounting screws, mounting plates, mounting anchors, mounting template, camera base ఇందులో మనకు వస్తాయి. ఈ సెక్యూరిటీ కెమెరాని ఇప్పటి వరకు 55,700 మంది తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ వాళ్ళ మాటల్లోనే వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Easy to install, excellent and clear video and easy accessibility, first time CCTV user, okay camera, great camera and app, support by cloud storage options, great value for money. ఈ సెక్యూరిటీ కెమెరాని ఇప్పటివరకు తీసుకున్న కస్టమర్స్ ఇలా కామెంట్ చేయడం జరిగింది. తక్కువ పవర్ కన్జంప్షన్తో, హై బిల్డ్ క్వాలిటీతో 3 megapixel high resolution camera ఇది. బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు తక్కువ ధరలో ఒక ఇండోర్ సెక్యూరిటీ కెమెరా కావాలంటే ఈ C211 security camera మీకు పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది, the best choice కూడా అవుతుంది. ఈ సెక్యూరిటీ కెమెరా యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ను క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ సెక్యూరిటీ కెమెరా మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Tapo C211 security camera review అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఇలాంటి సెక్యూరిటీ కెమెరా రివ్యూస్ వీడియోస్ కోసం, కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.